Welcome to our channel. ఈరోజు మనం Indian Geography, భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్లోని రవాణా వ్యవస్థ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ద్వారా టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. మీ సలహాలు సూచనలు మా మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ను సరిహద్దు రహదారుల అభివృద్ధి కోసం ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? Answer B nineteen sixty. Next question, National Highways Authority of ఇండియాను ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆన్సర్ డి నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, రైల్వే గేజ్లలో భాగంగా బ్రాడ్ గేజ్ వెడల్పు ఎంత? Answer A one point six seven six మీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఆగ్నేయ మధ్య రైల్వే మండలం ఏ ప్రాంతంలో ఉంది? Answer B Bilaspur. Next question, భారతదేశంలో అతిపెద్ద రైల్వే జోన్? ఆన్సర్ సి ఉత్తర రైల్వే జోన్. నెక్స్ట్ క్వశ్చన్, అత్యధిక రైల్వే జోన్లు ఉన్న రాష్ట్రం? ఆన్సర్ డి పశ్చిమ Bengal. Next question, match the following. Railway zone ప్రాంతం. ఇక్కడ ఆన్సర్ is B ఉత్తర మధ్య రైల్వే అనేది అలహాబాద్, అలాగే తూర్పు మధ్య రైల్వే హాజీపూర్, ఈశాన్య సరిహద్దు రైల్వే మాలేగావ్ గౌహతి, అలాగే వాయవ్య railway answer C Jaipur. Next question, క్రింది వాటిలో నూతనంగా ఏర్పడిన క్రింది వాటిలో నూతనంగా ఏర్పడిన రైల్వే మండలం? ఆన్సర్ సి దక్షిణ కోస్తా రైల్వే విశాఖపట్నం.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో అత్యధిక దూరం ప్రయాణించే రైలు? Answer B Vivek Express. Vivek Express ఇది డిబ్రూగర్ అస్సాం రాష్ట్రం నుంచి కన్యాకుమారి తమిళనాడు స్టేట్ సో ఇంతవరకు ప్రయాణం చేస్తుంది. అత్యధిక దూరం ప్రయాణించే రైలు రైలు ఏంటంటే వివేక్ ఎక్స్ప్రెస్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో తూర్పు తీరం ద్వారా వెళ్లే జాతీయ రహదారి? Answer C N H sixteen. Next question, భారతదేశంలో తొలి విమానం ఏ సంవత్సరంలో నడిపారు? ఆన్సర్ డి నైన్టీన్ లెవెన్లో నడిపారు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ జలమార్గం ఒకటిను ఎప్పుడు ప్రకటించారు? ఆన్సర్ సి నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ప్రకటించారు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ జలమార్గం రెండు ఏ నదికి సంబంధించింది? Answer D Brahmaputra. Next question, Arabia సముద్రపు రాణిగా ఏ ఓడరేవును పిలుస్తారు? ఆన్సర్ బి కొచ్చిన్ ఓడరేవును పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, దీన్ దయాళ్ పోర్ట్ అని ఏ ఓడరేవును పిలుస్తారు? Answer A Kandla, Gujarat. Next question, National Highways Development Project National Highways Development Project ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆన్సర్ సి నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్టులో భాగంగా ఎన్ని మీటర్ల ఎన్ని కిలోమీటర్ల జాతీయ రహదారిని నిర్మిస్తున్నారు? Answer C five thousand eight hundred forty six కిలోమీటర్లు. Next question, Nilgiri mount Nilgiri mountain railways Nilgiri mountain railway UNESCO వారసత్వ జాబితాలో ఎప్పుడు చోటు దక్కించుకుంది? ఆన్సర్ బి టూ థౌజండ్ ఫైవ్లో. నెక్స్ట్ క్వశ్చన్, సరికాని జత. ఇక్కడ Chhatrapati Shivaji terminal Calcutta, Nilgiri mountain railway Kerala, Darjeeling Himalayan railway Paschim Bengal, Kalka Shimla railway Himachal Pradesh ఈ విధంగా ఇచ్చారు. దీంట్లో సరికాని జత ఏంటంటే answer is A one and two. Chhatrapati Shivaji terminal అనేది ఎక్కడుందంటే ముంబైలో ఉంది. అలాగే నీలగిరి మౌంటైన్ రైల్వే అనేది కేరళ కాదు, తమిళనాడులో ఉంది, తమిళనాడు.
నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో ఏర్పాటు చేసిన మొదటి రైల్వే జోన్? ఆన్సర్ బి దక్షిణ రైల్వే జోన్. ఇది ఎప్పుడు ఏర్పాటు చేశారంటే ఇది దీని హెడ్ క్వార్టర్ అంటే ఫోర్టీన్త్ ఏప్రిల్ నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఏర్పాటు చేశారు. ఫోర్టీన్ ఏప్రిల్ నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఏర్పాటు చేశారు దీన్ని. సో ఇది తమిళనాడులో కాదు, తమిళనాడు కాదు చెన్నై, మద్రాస్, తమిళనాడు రాష్ట్రం మద్రాసు, ప్రస్తుతం చెన్నై. ఇది దక్షిణ రైల్వే మన దేశంలో ఏర్పాటు చేసిన మొదటి railway zone fourteenth April nineteen fifty one మొట్టమొదట ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి. Match the following. Answer is C railway zone సంవత్సరం, ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు రైల్వే జోన్? ఉత్తర మధ్య రైల్వే అనేది టూ థౌజండ్ త్రీలో ఏర్పాటు చేశారు. తూర్పు మధ్య రైల్వే అనేది టూ థౌజండ్ టూలో ఏర్పాటు చేశారు. పశ్చిమ రైల్వే అనేది నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఏర్పాటు చేశారు. దక్షిణ మధ్య రైల్వే అనేది నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, కొంకన్ రైల్వే ప్రాజెక్ట్ను ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ డి నైన్టీన్ నైంటీ ఎయిట్లో ప్రారంభించారు. Next question, airports authority of ఇండియాను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? ఆన్సర్ బి నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, బిర్ టికేంద్రజిత్ అంతర్జాతీయ విమానాశ్రయం ఏ రాష్ట్రంలో ఉంది? Answer B Manipur. Next question, Lokpriya Gopinath Bordoloi Lokpriya Gopinath Bordoloi అంతర్జాతీయ విమానాశ్రయం ఏ రాష్ట్రంలో ఉంది? Answer C Assam. Next question, Palam అంతర్జాతీయ విమానాశ్రయం అని దేనిని పిలుస్తారు? ఆన్సర్ డి ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం పాలెం. ఇది ఎక్కడ ఉందంటే న్యూఢిల్లీ.
Next question, gateway of South ఇండియాగా ఏ ఓడరేవును పిలుస్తారు? Answer B Chennai. Next question, క్రింది వాటిలో వేటి మధ్య హిమసాగర్ క్రింది వాటిలో వేటి మధ్య హిమసాగర్ ఎక్స్ప్రెస్ నడుస్తుంది? ఆన్సర్ సి జమ్మూ తావి కన్యాకుమారి మధ్యలో నడుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ను ఎప్పుడు స్థాపించారు? Answer B nineteen twenty seven. Next question, క్రింది వాటిలో కొంకణ్ రైల్వేకు సంబంధించినది? కొంకణ్ రైల్వేకు సంబంధించినది? ఆన్సర్ డి గుజరాత్. ఇది కొంకణ్ రైల్వేకు చెందదు. మహారాష్ట్ర, కర్ణాటక, గోవా ఇవన్నీ కూడా కొంకణ్ రైల్వే జోన్ కింద వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి, match the following. Answer is A Janmabhoomi express అనేది సైనికులకు సంబంధించింది. కర్మభూమి ఎక్స్ప్రెస్ అనేది శ్రామికులకు సంబంధించింది. అలాగే మాతృభూమి ఎక్స్ప్రెస్ అనేది మహిళలకు సంబంధించింది. యువభూమి ఎక్స్ప్రెస్ అనేది నిరుద్యోగులకు సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతి పురాతనమైన రైలు engine? Answer C Fairy Queen. Next question, Bharat Pakistan మధ్య నడిచే రైలు? Answer D Samjhauta Express. Next question, భారతదేశంలో మొదటి ఎలక్ట్రికల్ రైలు దక్కన్ క్వీన్. దక్కన్ క్వీన్ ఏ ప్రాంతం మధ్య నడిచేది? ఆన్సర్ ఏ ముంబైకి పూణేకి మధ్య. Next question, palace on wheels palace on wheels రైలును ఏ రాష్ట్రం ఏర్పాటు చేసింది? Answer A Rajasthan. Next question, Dabolim అంతర్జాతీయ విమానాశ్రయం ఏ రాష్ట్రంలో ఉంది? Answer C Goa. Next question, Darjeeling Himalayan railway UNESCO వారసత్వ జాబితాలో ఏ సంవత్సరంలో చేరింది? Answer is A nineteen ninety nine. Next question, railway గేజ్లలో భాగంగా న్యారో గేజ్ వెడల్పు? Answer B zero point seven six two మీటర్లు. Next question, integral coach factory ఏ ప్రాంతంలో ఉంది? Answer A Perambur.
చివరిగా బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ సంస్థను బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ సంస్థకు చైర్మన్గా ఎవరు వ్యవహరిస్తారు? ఆన్సర్ సి ప్రధానమంత్రి. సో ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఆన్సర్స్తో పాటు మీకు PDF Link అనేది వీడియో డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ సలహాలు సూచనలు మా మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.